నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. శీతాకాలము ప్రారంభమైందంటే మనకు అందుబాటులోకి వచ్చే సీజనల్ పండు సీతాఫలం. ఎవరైతే ఏ సీజన్లో వచ్చే పండు ఆ సీజనల్ పండు తింటారో వారు ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారు, అనారోగ్యానికి దూరంగా ఉంటారు. సీతాఫలాన్ని అడవిలో అవి విశేషంగా లభిస్తాయి. ఈ మధ్యకాలంలో రైతులు కూడా సీతాఫలం మొక్కలు నాటి వాటిని వాణిజ్య పంటగా కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. సీతాఫలం పండ్లను ఎక్కువగా గిరిజనులు గతంలో ఎద్దుల బండ్ల మీద తెచ్చి పట్టణాల్లో, నగరాల్లో బండిలో పోసి ఆ సీతాఫలాలు అమ్మేవారు. ఇప్పుడు ఆటోల్లో తెచ్చి అడవి ప్రాంతం నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి, చెట్ల నుంచి పండిన సీతాఫలాలు, తయారైన సీతాఫలాలను తెచ్చి విరివిగా అమ్ముతున్నారు. పచ్చిగా ఉన్న సీతాఫలాన్ని మనం ఇంట్లో పెడితే అది తయారైన సీతాఫలం అయితే చక్కగా 2-3 రోజుల్లో పండిపోతుంది. అదే తయారవకుండా పిందైతే ఆ పిందను తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటే అది ఎండిపోతుంది కానీ పండదు. ఇక మరొక మంచి లక్షణం సీతాఫలానికి, మనకు బెడద ఏ పండు చూసినా ఈ పండ్ల పెంపకానికి రసాయన ఎరువులు వాడతారు, చీడాపీడకి విషపూరితమైన క్రిమిసంహారక మందులు కొడతారు. ఇక అయిపోయిన తర్వాత దాన్ని మాగబెట్టడానికి కార్బైడ్ వాడతారు. ఇటువంటి బెడద లేని పండు సీతాఫలం. ఈ చెట్లకి ఎవరు కూడా రసాయన ఎరువులు వేయరు, క్రిమిసంహారక మందులు కొట్టరు. దీన్ని మాగబెట్టడానికి మామిడి పండులాగా కార్బైడ్ పెట్టవలసిన అవసరం ఏమాత్రం లేదు. అందువల్ల ఆ విధమైన బెడద లేకపోవటం వల్ల నిశ్చింతగా కుటుంబ సమేతముగా ఇంట్లో ఉండే పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా సీతాఫల పండుని తినచ్చు. 6 నెలలు దాటిన శిశువు గింజలు తీసి మెత్తగా చేసి చంటి పిల్లలకు కూడా అలవాటు చేయొచ్చు.
పిల్లలకి, మరీ చిన్నపిల్లలకి పండిచ్చి మీరు తినండి అనకుండా గింజలు తీసి, తల్లిదండ్రులు గింజలు తీసి వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు పొరపాటున గింజలు మింగే అవకాశం ఉంది. గింజలు మింగినా ఏం భయపడద్దు, గింజ నోట్లోకి వెళ్తుంది, మళ్ళీ మరుసటి రోజు మలంలో బయటకు వస్తుంది. కానీ తల్లిదండ్రులకు ఒక టెన్షను, పిల్లవాడు సీతాఫలం గింజ మింగాడు, ఏమవుతుందో, పొట్టలో ఇరుక్కుపోతుందేమో, పేగుల్లో ఇరుక్కుపోతుందనే ఆందోళన ఉంటుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎలా నోట్లోకి వెళ్ళినా ఆ సీతాఫలం గింజ ఎటువంటి హాని కలిగించకుండా మరుసటి రోజు మలంలో వచ్చేస్తుంది. దాన్నే మీరు పరీక్షగా మలం చూడవలసిన అవసరం ఏమాత్రం లేదు. అందువల్ల చిన్నపిల్లల విషయంలో మాత్రం గింజలు తీసి వాళ్ళకి పండు తినిపించండి. ఈ సీతాఫలం పండు ముఖ్యంగా బలహీనంగా ఉంటారు, బరువు తక్కువ ఉంటారు. బరువు తక్కువ ఉన్న వాళ్ళు సీతాఫలం తింటే చక్కగా బరువు పెరుగుతారు. షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు తినద్దు. ఎప్పుడో రుచి కోసం కొద్దిగా తింటే ఏం కాదు. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు కూడా సీతాఫలం తినద్దు. సీతాఫలం చాలా రుచిగా ఉంటుందని తినడం మొదలుపెట్టారా మీ బరువు రెట్టింపు అయిపోతుంది. సీతాఫలంలో పీచు సమృద్ధిగా ఉంటుంది. సీతాఫలం మనం తినే పండే కాకుండా ఐస్ క్రీము తయారీలో కూడా వినియోగిస్తారు. సీతాఫలంతో మిల్క్ షేకులు కూడా తయారు చేస్తారు. ఇక దీంట్లో విటమిన్లు vitamin A, vitamin B5 pantothenic acid, vitamin B6 pyridoxine, vitamin C ఉంటాయి. ఖనిజ లవణాలు iron, calcium, sodium, phosphorus, magnesium, zinc, copper, potassium ఇవన్నీ కూడా విరివిగా సీతాఫలంలో లభిస్తాయి. సీతాఫలానికి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. రక్తపోటు, బీపీ ఉన్నవారు ట్యాబ్లెట్లతో పాటు సీతాఫలం తింటే సీతాఫలంలో ఉండే పొటాషియం ప్రభావం వల్ల బీపీ, రక్తపోటు స్థిరీకరించబడుతుంది. 2, రోగ నిరోధక శక్తిని పెంచే ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. రక్షణ వ్యవస్థని ప్రేరేపిస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయ, స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని న్యూమోనియా అంటారు. ఇలాంటి వ్యాధులను దూరం చేస్తుంది.
కోవిడ్ మహమ్మారి virus, Zika virus, Nipah virus, monkey pox virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya లాంటి వైరస్సులను శరీరంలో ప్రవేశించినా సమర్థవంతంగా వాటిని పై పోరాటం చేసి వైరస్సులను తిప్పికొడుతుంది. 4, జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. పీచు అధికంగా ఉండటం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడే ప్రక్రియే పైల్స్. నొప్పి ఉండదు. ఎప్పుడైతే మీరు సీతాఫలాలు తినటం మొదలెట్టారో సుఖ విరోచనము మీ సొంతమవుతుంది. తొలి దశలో ఉండే మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమవుతాయి. 5, పిల్లలు సీతాఫలాలు తింటే ఎత్తు పెరుగుతారు. ఎత్తు పెరగటమే కాదు, వాళ్ళ యొక్క పాలదంతాలు త్వరితగతిన ఊడి శాశ్వత దంతాలు వస్తాయి. దంతక్షయాన్ని నివారిస్తుంది, పళ్ళు పుచ్చిపోకుండా చేస్తుంది. ఇక ఎముక దృఢత్వాన్ని పెంచుతుంది. వృద్ధాప్యంలో దెబ్బ తగలకుండానే తుంటి ఎముక ఇరిగిపోతుంది. తుంటి ఎముక ఇరిగిపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఎముక పెళుసుదనం వల్ల, కాల్షియము, విటమిన్ డి, మెగ్నీషియం లోపం వల్ల వృద్ధులకు దెబ్బ తగలకుండానే తుంటి ఎముక ఇరగచ్చు, మణికట్టు దగ్గర ఎముక ఇరగచ్చు, నడుము పూసలు మెత్తబడిపోతాయి. ఆ విధంగా ఎముక దృఢత్వాన్ని పెంచి నడుము నొప్పి, మెడ నొప్పిని నివారించటమే కాక మోకాళ్లలో గుజ్జు తగ్గటం వల్ల వచ్చే మోకాళ్ల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, పిక్కలు పట్టేయటం లాంటి సమస్యలకు చక్కటి పరిష్కారము సీతాఫలం. 6, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. డిప్రెషను, కుంగుబాటు, టెన్షను, కోపతాపాలు, చిర్రాకు పర్రాకు, గందరగోళం ఇటువంటి మానసిక సమస్యలను నియంత్రిస్తుంది. ఎప్పుడైతే మానసిక స్థిరత్వం వచ్చిందో, స్థిమితంగా ఉన్నారో గాఢ నిద్ర మీ సొంతమవుతుంది. రాత్రి 10 గంటలకు పడుకుని ఉదయం 6 గంటల వరకు ఎవరైతే 8 గంటలు చక్కగా గాఢ నిద్ర పోతారో వాళ్ళు ఆరోగ్యంగా ఉండటమే కాదు, నిద్ర లేచిన తరువాత ఉత్సాహంగా, ఉల్లాసంగా వాళ్ళ పనితీరుని వాళ్ళ బాసులు మెచ్చుకునే విధంగా ప్రదర్శిస్తారు.
7, కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. కామెర్లు వచ్చిన వాళ్ళు తినచ్చు, కామెర్లు వచ్చి కోలుకుంటున్న వాళ్ళు తినచ్చు. కాలేయ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సీతాఫలం ఒక వరం లాంటిది. 8, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రాకుండా నివారిస్తుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామరను కూడా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ సీతాఫల పండ్లు తింటే మీ అందం, ఆకర్షణ, అట్రాక్షన్, గ్లామర్ రెట్టింపు అవుతుంది. ఇక 9, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి జీర్ణాశయము, పెద్దపేగు క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. ఇక 10, మహిళలకు నెలసరి సమయంలో, పీరియడ్ సమయంలో రక్తం పోతుంటుంది. అందువల్ల రక్తహీనత చాలా సహజంగా ఉంటుంది. రక్తహీనతను వైద్య పరిభాషలో అనీమియా అంటారు. ఎవరికైనా కూడా 10 గ్రాముల కంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉండటం మంచిది కాదు. నెలసరిలోనే కాకుండా గర్భవతులకు, బాలింతలకు కూడా రక్తహీనత ఉండే అవకాశం ఉంది. సీతాఫలం తింటే సహజసిద్ధముగా మందులు లేకుండానే రక్తహీనతను నివారించే గుణం ఉంది. కొంతమందికి పీరియడ్ సమయంలో 3 నుంచి 5 రోజులకు ఆగకుండా 10 రోజులు రక్తస్రావం జరగటం, గడ్డలు గడ్డలుగా రక్తం అధికంగా పోవటం, మనిషి బలహీనం అవటం, తెల్లగా అయిపోవటం, పాలిపోవటం, అటువంటి వారికి సీతాఫలం ఒక మంచి పరిష్కారం. కనుక శీతాకాలంలో మాత్రమే ఒక 3 నెలల పాటు లభించే సీతాఫలం, దీన్ని కస్టర్డ్ యాపిల్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని తప్పనిసరిగా కుటుంబ సమేతముగా ప్రతిరోజు మనిషికొక పండు తిన్నా కూడా ఎటువంటి దోషముండదు. ఇది మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కనుక మీకు దొరికినప్పుడల్లా సీతాఫలాలు కొని తినండి. అయితే ఒక్క విషయం గమనించండి, ఇవి తేలికగా కుళ్ళిపోయే గుణం ఉంటుంది. ఈ సీతాఫలాన్ని విడదీస్తే తెల్లగా నిగనిగ మెరిసిపోతుంటాయి. అలా కాకుండా లోపల సీతాఫలం లోపల నలుపు రంగు వచ్చినా లేదు వాసన వచ్చినా అలాంటి సీతాఫల పండ్లు తినటం వల్ల అనర్థం ఉంటుంది. కనుక వాసన చూడండి, తెల్ల రంగు కాకుండా వేరే రంగు ఏ రంగు మారినా అది కుళ్ళిపోయిందిగా భావించి మీరు దాన్ని తినకుండా విసర్జించటం అనేది శ్రేయస్కరము, శ్రేష్టము. సీతాఫలం మనకి శీతాకాలంలో దేవుడు ప్రసాదించిన వరంగా భావించి దీంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలను, ఔషధ గుణాలను మన సొంతం చేసుకుందాం. ధర కూడా అందరికీ అందుబాటు ధరలో, జనసామాన్యులు కూడా అందుబాటులో ఉండే ధరకే సీతాఫలాలు లభిస్తాయి.